మనిషి జీవిత ఉద్దేశం సంతోషంగా ఉండడం. దుఃఖం, బాధ కలిగించే విషయాలు జీవితంలో ఉండాలని ఏ ఒక్కరూ కోరుకోరు. మన హృదయంలో ఉండే ద్వేషం, అసూయ మన ఆలోచనలపై ప్రభావం చూపి మన దగ్గర ఉన్న వారిని దూరం చేస్తాయి. ఈ ద్వేషం, అసూయ మనం ఏదైనా నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు మన ఆలోచనలపై ప్రభావం చూపి క్షణంలో మనం తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. తప్పుడు నిర్ణయాల ఫలితం నిరాశ. నిరాశ మనల్ని సంతోషానికి దూరం చేస్తుంది. రాజైన సౌలు దావీదుపై అసూయ ద్వేషంతో దావీదును చంపాలని తప్పుడు నిర్ణయం చేశాడు. నిరాశ చెందాడు, సంతోషం కోల్పోయాడు, చివరికి సూసైడ్ చేసుకున్నాడు. కానీ దావీదు హృదయం కరుణా ప్రేమలతో నిండి ఉంది. కనుకనే ఆపదలో కూడా దేవుణ్ణి బట్టి సంతోషించగలిగాడు. మన హృదయం కరుణా ప్రేమలతో నిండి ఉండడం వలన ఇతరుల పట్ల ఉండే ద్వేషం, అసూయ లాంటి చెడు భావోద్వేగాలను తగ్గిస్తుంది. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని బైబిల్ తెలియజేస్తూ ఉంది. అంటే ఇతరులను ద్వేషించుకు, ఇతరులది ఆశించుకు, ఇతరులకు హాని చేయకు అని అర్థం. కాబట్టి ప్రభు అయిన యేసును అంగీకరించడం, అనుసరించడం ద్వారానే మనిషి హృదయంలో కరుణ, ప్రేమ అభివృద్ధి చెందుతాయి. తద్వారానే ఏ మనిషి అయినా సంతోషము, సమాధానము, క్రీస్తునందలి ఆనందాన్ని పొందగలడు. నీవు క్రీస్తునందు ఉన్నావా? ఒకవేళ లేకపోతే నేడే ప్రభు అయిన యేసు క్రీస్తుని నీ హృదయంలోనికి ఆహ్వానించు, అంగీకరించు, అనుసరించు. తద్వారా నిరంతరం ఆనందించు, సంతోషించు. ఆమేన్.